Hi friends, welcome back to our channel Telugu ammi Rani. మీరందరూ ఎలా ఉన్నారు? నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ముందుగా మీ అందరికీ belated happy women's day. Every ఉమెన్కి కూడా హ్యాపీ ఉమెన్స్ డే అనమాట. సో ఉమెన్స్ డే రోజు నేను చేసిన స్పెషల్స్ ఏంటి అంటే టమాటో పప్పు, గుత్తి వంకాయ ఫ్రై అండ్ పుదీనా చట్నీ, నెయ్యి, వేడి వేడి అన్నం, పెరుగు, మంచినీళ్ళు అనమాట. సో నెయ్యి అయిపోవచ్చింది. ఇదంతా మా పిల్లలు చెప్పడానికి చాలా కష్టపడ్డారు. సో ఇంకా వాళ్ళు ఎలాగో చెప్పట్లేదని నేను మ్యూట్లో పెట్టేశాను అనమాట. Welcome back to our channel Telugu ammi Rani. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చితేనే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దట్టు నా వీడియోస్ మీరందరూ మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఇంకొక వీడియోతో ఫోర్ డేస్ తర్వాత నేను మీ ముందుకు వచ్చేసాను. మా చిన్నోడికి కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట. వాడికి ఇయర్ పెయిన్ రావడం వల్ల హాస్పిటల్కి తిరగడం, నేను డిస్టర్బ్ అయ్యి మైండ్ అంతా అప్సెట్లో ఉండి వీడియోస్ ఏం పెట్టలేదు. యాక్చువల్లీ చాలా వీడియోస్ ఉన్నాయి, because ఇంకా కంటిన్యూగా వ్లాగ్స్ అయితే పెడుతూ ఉంటాను. ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి. Don't miss to watch and stay tuned to Telugu ammi Rani అనమాట. సో నేను తీసిన పిక్స్ ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్ ఉమెన్స్ డేకి అయితే చాలా సెలబ్రేషన్ చేశాము. ఎవరైనా చూడకపోతే నా last year women's day celebrations video ఉంది, డెఫినెట్గా go and check it out. So అలా నేనైతే కొన్ని పిక్స్ తీసాను అనమాట. ఇంక ఈ వీడియో ఏంటంటే ఉమెన్స్ డే రోజు నేను కుక్ చేసింది కొంచెమే తీసాను. Actually Friday, Saturday, Sunday three days మా చెల్లికి హాలిడేస్. ఇంకా సండే ఎలాగో హాలిడే కాబట్టి త్రీ డేస్ కలిసి వచ్చాయి కాబట్టి చెల్లి వచ్చింది. వచ్చిన దగ్గర నుంచి వీడియోస్ తీద్దామంటే నాకు అవ్వలేదన్నమాట. Because మా చెల్లితో లాట్ ఆఫ్ టైం నేను స్పెండ్ చేయాలి పీస్ఫుల్గా అనుకొని కూడా నేను వీడియోస్ అవాయిడ్ చేశాను. ఈ త్రీ డేస్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. చక్కగా మా చెల్లికి ఇష్టమైనవి చేసి పెట్టాను, ఇంట్లో మా పిల్లలకి ఇష్టమైనవి వండుకొని తిన్నాము, ఇల్లంతా క్లీన్ చేసాము. మా చెల్లి నేను క్వాలిటీ టైం స్పెండ్ చేసాము, చక్కగా ఆడుకున్నాము కొన్ని గేమ్స్. అవన్నీ నేను క్యాప్చర్ చేయాలని అనుకోలేదు, because నేను పీస్ఫుల్గా ఉండాలి ప్రతిసారి వీడియో ఎందుకని చాలా హార్ట్ఫుల్గా మా చెల్లితో అయితే నేను టైం స్పెండ్ చేశాను చాలా డేస్ తర్వాత. ఆ త్రీ డేస్ కూడా నాతో ఉండేసరికి తను చాలా రోజులైంది కదా, బాగా మిస్ అయినట్టు అనిపించింది. ఇంక ఈరోజు మండే తను వెళ్ళాల్సిన టైం వచ్చేసింది. నేను అన్నాను ఎక్స్ట్రా టూ డేస్ హాలిడేస్ పెట్టుకో, వదిలి వెళ్ళాలని అనిపించట్లేదంటే వీళ్ళు ఇవ్వరు, వెంట వెంటనే లీవ్స్ వచ్చాయి కదా, హాలిడేస్ వచ్చాయి కదా, లీవ్స్ ఇవ్వరు అనింది. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే తను బయలుదేరి వెళ్తుందనమాట. సో ఇంక వెళ్తూ వెళ్తూ రెడీ అవుతూ ఉంటే నేను వీడియో కవర్ చేశాను. ఇంకా చందుగాడు వచ్చాడు, గోపిచంద్ ఇంటి ఎదురువాడు, వాడిని కవర్ చేశాను అనమాట. వాడు రోజు వస్తూ ఉంటాడు, స్టిల్ ఇప్పుడు కూడా మా ఇంట్లోనే ఉన్నాడు, చక్కగా ఆడుకుంటూ ఉంటాడు, క్యూట్ ఉంటాడు, బాగుంటాడు అనమాట. సో వాడిని కవర్ చేస్తూ ఉన్నాను వీడియో.
ఇంకా తను అయితే రెడీ అయ్యి వెళ్తుందన్నమాట. ఇంకా నాకు మెమరీగా తన్ని వీడియో తీసిన. చెల్లి ఏంటంటే వేదిక్స్ ఆయిల్ కొత్తది యూజ్ చేస్తుంది అనమాట హెయిర్ గ్రోత్కి. సో నాకు బేబీ హెయిర్ వస్తుంది అని చెప్తుంది అక్కడ. ఈరోజు నేను మార్నింగ్ చాలా లేట్గానే లేచాను. ఎవ్రీడే సెవెన్ అవుతుంది, అసలు ఫైవ్కి లేద్దామంటే అవ్వట్లా, సమ్మర్ కదా, నైట్ లేట్గా పడుకుంటున్నా, ఎర్లీ మార్నింగ్ లేవాలంటే అవ్వట్లేదు, దట్టు నిద్ర కూడా సరిపోవట్లేదు, లేవాలి అని కూడా అనిపించలేదు నాకు. అందుకని సెవెన్కి అవుతుంది, నా బ్రేక్ఫాస్ట్ అయ్యేసరికి లెవెన్ అవుతుంది. సో టైం షెడ్యూల్ కొంచెం సెట్ చేయాలి. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే అమ్మే చేసేసింది అనమాట బ్రేక్ఫాస్ట్, లంచ్ కూడా ప్రిపేర్ చేసేసింది. రైస్ వండింది అండ్ పచ్చిపప్పు, గోంగూర కర్రీ చేసింది, దోశలు వేసింది అండ్ మటన్ పాయ చేసింది. యాక్చువల్లీ నిన్న తీసుకొచ్చాను మటన్ పాయ, మాకు సండేనే దొరుకుతుంది, మిగతా డేస్లో దొరకదనమాట. ఇంకా చందు అయితే ఆడుకుంటూ ఉన్నాడు చక్కగా, ఇంకా వాడిని కవర్ చేస్తూ ఉన్నాను. ఇంకా చెల్లి అయితే వస్తూ వస్తూ కొత్త షూస్ తెచ్చుకుందనమాట, అవి ట్రై చేయాలి. అండ్ ఇక్కడైతే చందుకి అమ్మ అన్నం పెడుతుంది. ఇంకా చెల్లెలాగా బ్రేక్ఫాస్ట్ చేయట్లేదు, ఉపవాసం ఉంటుందన్నమాట. ఫార్టీ డేస్ కూడా తను ఉపవాసం అనమాట. ఇంకా నేనైతే ఇంకా మా పిల్లలు వెళ్ళిపోయాక ఇల్లంతా క్లీన్ చేసాక తింటాను. కానీ ఈరోజు బాగా నీరసంగా అనిపించింది, సమ్మర్ ఎఫెక్ట్ కదా. సో అందుకని నేనైతే ఇంకా పిల్లల్ని వదిలిపెట్టి వచ్చేసి బ్రష్ చేసి నేనైతే ఎర్లీగా తినేసాను. సమ్మర్ ఎఫెక్ట్ నిజంగా చాలా ఉండింది మాకైతే, అస్సలు బాగా బీభత్సంగా నీరసము, అన్ని చోట్ల బాగుండలేదు క్లైమేట్. మీకు ఎలా ఉండింది ఏంటనేది డెఫినెట్గా నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా గోపీచంద్ వచ్చాడంటే అల్లరి అల్లరి చేస్తాడు, చాలా క్యూట్గా ఉంటుంది వాడు అల్లరి. ఇంకా అమ్మ అయితే అన్నం పెడుతుంది, అస్సలు రావట్లేదు వాడు. నేను ముందే దోశ పెట్టానన్నమాట వాడికి. ఇలా చిన్న పిల్లలు ఉంటే ఎంత బాగుంటుందో. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నా కానీ ఇంకా పిల్లలు కావాలనిపిస్తూ ఉంటుంది నాకైతే. మా పిల్లలు ఇలా ఆడుకున్నట్టు, నేను వాళ్ళతో ఆడుకున్నట్టు నాకు ఐడియానే లేదు. ఎందుకంటే అప్పుడు నేను బాగా రెస్ట్ మోడ్లో ఉన్నాను, ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ రెస్ట్ మోడ్లో ఉన్నాను. వాళ్ళు చిన్నప్పుడు ఎలా ఆడుకున్నారు ఏంటి అనేది అంతా మా అమ్మ మా చెల్లె చూశారు, నాకు అస్సలు ఐడియా లేదు. ఇప్పుడు అవన్నీ చూస్తూ ఉంటే నేను కూడా ఆడుకుని ఉంటే బాగుండేది కదా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా చెల్లి అయితే కొత్త షూస్ ట్రై చేస్తుంది. వెళ్ళేటప్పుడు నేను అన్నీ అడుగుతా అనమాట, ఏమన్నా మర్చిపోయావా, గుర్తున్నాయా, అన్నీ పెట్టుకున్నావా లేదా అని అన్నీ అడుగుతూ ఉంటాను. పెట్టుకున్నా పెట్టుకున్నా అంటూ ఉంటుంది. సో తను వెళ్ళిపోతుంటే నాకు ఎందుకో చాలా బాధగా అనిపించింది. తన ముందు ఎమోషన్ అవ్వకపోయినా తర్వాత చాలా బాగా ఎమోషన్ అయిపోయాను, ఎందుకో అర్థం అవ్వలేదు. తను వెళ్తుంటే అసలు ఇంకెన్ని డేస్కి వస్తుందో ఏంటో, ఒక యుగం, ఒక వన్ ఇయర్ అట్లా అనిపిస్తూ ఉంటుంది నాకు. సో తప్పదు, తనైతే జాబ్కి వెళ్ళాలి. ఒక్కొక్కసారి వెళ్ళిపోయి తన దగ్గర ఉండాలనిపిస్తూ ఉంటుంది. మేమైతే అక్కడ ఉండలేము. సో చూడాలి ముందు ముందు ఏమవుతుందా ఏంటా అనేది. నేను మా చెల్లిని అయితే బాగా మిస్ అవుతున్నాను. వన్ వీక్ ఉండాలి అంటే కూడా నా వల్ల అవ్వట్లేదు అసలు, ఎందుకో మా చెల్లికి నాకు అంత బాండింగ్. సో మీరు కూడా ఇంతేనా? మీ ఇలా ఎవరైనా అక్క చెల్లెలు ఇలాగే ఫీల్ అవుతూ ఉంటారా? డెఫినెట్గా నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పేయండి.
అండ్ చెల్లికైతే బాయ్ బాయ్ చెప్పేశాను. చెల్లిని బాగా మిస్ అవుతున్నాను, ఎందుకో ఎమోషన్ కూడా అయిపోతున్నాను. సో ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అండ్ అమ్మ కోసం మాట్లాడడానికి వేరే ఆంటీ వచ్చారు. ఇంకా దోశ పిండి వేసింది కదా, చాలా రోజుల తర్వాత బియ్యము, ఓన్లీ బియ్యము అనమాట నానబెట్టింది. అందులో ఒక గుప్పెడు సగ్గుబియ్యం వేసిందంట అమ్మ, ప్రయోగం చేసింది. కానీ దోశ చాలా బాగా వచ్చింది. అది అందులో మటన్ పాయ అనమాట, అప్పుడే ఫ్రెష్గా చేసిందమ్మ. ఎంత బాగుందో దోశలు మటన్ పాయ, నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. చెల్లెలాగో తినదు, నా నాన్ వెజ్ కూడా తినట్లేదు, తను ఉపవాసం చేస్తుంది కాబట్టి. ఇంకో గోంగూర కర్రీ తీసుకెళ్ళిపోయింది, రైస్ తీసుకెళ్ళింది అంతే. నేనైతే మా చెల్లి కోసం చాలా చేద్దాం అనుకున్నాను, నువ్వుల లడ్డు చేద్దాం అనుకున్నా, ప్రీమిక్సెస్ ఉంటాయి కదా వాటర్లో జస్ట్ బాయిల్ చేసుకునేవి అవన్నీ చేద్దాం అనుకున్నా, ఏవి అవ్వలేదు. మా చెల్లి ఉంటే నాకు వర్క్ చేయాలనిపించదు, అలా అని కుదరలేదన్నమాట అసలు మ్యాక్సిమం. ఇంక ఈసారైనా తనకి పంపించాలి, ఎప్పుడు అలాగే అనుకుంటే ఇలాగే అయిపోతూ ఉంటుంది. లక్కీగా నేను వీడియో తీస్తున్నాను కాబట్టి ఒక ముక్క వచ్చింది, పాయ ముక్క, అది కూడా వేసేసాను అనమాట. చాలా బాగా అనిపించింది. నేనైతే dosa and paya, three dosa and ఆ పాయని ఎంజాయ్ చేసా బాగా. చాలా రోజుల తర్వాత నాన్ వెజ్ కూడా తిన్నా అనమాట. సో పాయ తింటే ఏం అవ్వదు, చికెన్ మటన్ తగ్గించాం కానీ పాయ చాలా మంత్స్ తర్వాత పాయ అనమాట, చాలా చక్కగా అనిపించింది. ఇక్కడైతే పాయ అండ్ దోశ పిక్ పెట్టేసి చాలా బాగా ఎంజాయ్ చేశాను. మొత్తానికి మా చెల్లిని అయితే బాగా మిస్ అవుతున్నాను. సో ఇంకా తొందరగా మా చెల్లి వచ్చేస్తే చాలా బాగా క్వాలిటీ టైం తనతో స్పెండ్ చేయాలనుకుంటున్నాను నేను, మా పిల్లలు. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. రేపు ఇంట్రెస్టింగ్ వీడియో వస్తుంది, don't miss. Stay tuned to Telugu Ammirani. అంతవరకు ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరందరూ stay safe, stay healthy. Bye bye, take care. See you next vlog. Don't forget to subscribe. Bye bye, take care.